ముస్లిం స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను భావితరాలకు అందించాలనే లక్ష్యంతో ప్రముఖ రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ రచించిన అల్లూరికి అండగా నిలిచిన ఫజులుల్లా ఖాన్ షేక్ మదీనా పుస్తకాన్ని విశాఖలో ఘనంగా ఆవిష్కరించారు. డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రస్ట్ అధ్యక్షులు, ఆర్సీఈడిఎం డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ ఖాజా రహంతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుఖీభవ రియల్ ఎస్టేట్ అధినేత హాజీ మీర్ అబ్బాస్ హుసేన్, ఏయు విశ్రాంత ఆచార్యులు జాకబ్ శాస్త్రి, ఏలూరు వాసి JB Surur, cement deputy director Sheikh Kabiruddin, Abul Kalam Azad trust ఉపాధ్యక్షులు కెఎం శిష్టిబాబు, రియల్టర్ శివనాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ,
అస్సలాము నమస్కారం. నా పేరు డాక్టర్ ఖాజా రహంతుల్లా, చైర్మన్ మౌలానా అబుల్ కలాం ట్రస్ట్. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు గారితో స్వాతంత్ర సమరంలో పోరాడిన అనేక మంది అన్సంగ్ హీరోస్ ఉన్నారు. అంటే చరిత్రలో వాళ్ళు లిఖించబడలేదు. అదే భారతదేశ స్వాతంత్రంలో కూడా చాలా మంది పేర్లు మనం మరుగున పడిపోయినాయి. అలాంటి వారి కోసం ఒక గొప్ప రీసెర్చ్ రీసెర్చర్ కవి నసీర్ మహమ్మద్ గారు ఎక్కడైతే చరిత్రలో మరుగుపడిన అనేక విషయాలు ఉన్నాయో వాటిని రీసెర్చ్ చేసి వాళ్ళని మళ్ళీ పునర్జీవనం చేయిస్తారు. ఆ సందర్భంగా ఈరోజు మనం ఫజుల్లా ఖాన్ మన మన ఏరియాలోనే అల్లూరి సీతారామ గారితో కలిసి అనేక పోరాటాల్లో కానీ ఆయనకు సహాయం చేయడం కానీ, యాక్చువల్గా అతని ఒక పోలీస్ ఆఫీసర్ ఒకప్పుడు, తర్వాత బ్రిటిష్ పరిపాలనలో పోలీసుగా చేశారు. అది వదిలేసి మన అల్లూరి సీతారామరాజు ఏ విధంగా అయితే వారితో స్వాతంత్రం కోసం పోరాడారో దాంట్లో భాగంగా నా నేను కూడా పంచుకుంటా అని చెప్పేసి అతను అనేక రకాల సాయం చేశారు. ఆ బుక్ ఆయన ఇప్పుడు ప్రింట్ చేసి మనకు పంపించారు. ఆ బుక్ అన్వీలింగ్ ఇప్పుడు అవుతుంది. దానికి మీ అందరు వచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వేదికను అలంకరించిన పెద్దలందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత విలువ ఇవ్వడం అంటే యాక్చువల్ చెప్పాలంటే ఈ మరుగున పడిపోయిన చరిత్రకారులు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో మా ట్రస్ట్ ఆధ్వర్యంలో మా ఖాజా గారు ఇవి ఇవన్నీ ఇలాంటివన్నీ చేస్తున్నారు ప్రోగ్రాలు. ఇది ఒకటే కాదని చాలా చేశారు ఆయన. బట్ ఇది ఏంటంటే దీనికి కర్త కర్మ క్రియ అనేది మన నసీర్ అహ్మద్ గారు. ఈ నసీర్ అహ్మద్ గారు చాలా క్లియర్ గా ఆయన పిక్చర్ ఆయన చరిత్ర రాయడం జరిగింది. ఈ చరిత్ర తాలూకు పుస్తకాల్లో రాసింది ఏంటంటే ఈయన అల్లూరి సీతారామరాజు గారితో కలిపి ఫజలుల్లా ఖాన్, షేక్ మదీనా గారు ఎంతటి సర్వీస్ వాళ్ళ వాళ్ళతో కలిసి చేశారా అనేది ఒకసారి గుర్తించడం గురించి మనకి తెలియపరచడానికి ఇది ఇందాక చెప్పారు, మనం పెద్దలు చెప్పడం జరిగింది. ఈ చరిత్రకారుల్లోని చాలా మంది ముస్లిమ్స్ పాత్ర ఉంది, దేశ భవిష్యత్తులో చాలా మంది పాత్ర ఉంది. అవన్నీ మరుగున పడిపోయాయి. ఈరోజు చెప్పాలంటే మనం మన గేట్ గేట్ ఆఫ్ ఇండియాలో గేట్లు చెప్పాలంటే కొన్ని వేల మంది అందులో ఉన్నారు. అందులో మా ముస్లిం సోదరులు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు వాళ్ళే ఉన్నారండి. కానీ ఇవి చరిత్రలో బయటికి రావట్లేదు చెప్పాలంటే. మరి ఇవి ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన ప్రజలను చైతన్యపరచాలనే ఉద్దేశంతో అబుల్ కలాం ఆజాద్ ట్రస్ట్ వారు ఈ ఆధ్వర్యంలో మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవకాశం ఉన్నంత వరకు మనకు ఉన్న సాయశక్తులా ప్రయత్నం చేసి మేము మరుగున పడిపోయిన చరిత్రకారులందరినీ కొద్దిగా బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకి అభినందిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Senior professor Jacob size గారిని ఒక అమూల్య సందేశాన్ని కానీ చరిత్ర గురించి, చరిత్రలో మరుగుపడిన వ్యక్తుల గురించి.
Khan, Sheikh Madina, Nazir Ahmad wrote a book uh, in connection with uh, eighteen fifty-seven revolution. Nazir Ahmed Khan గురించి ఏది ఏది చేదికి చెప్పాలన్నా, ఎవరు చెప్పాలన్నా ముందు చిన్న అగ్గిపుల్ల దీపం వెలిగిస్తారు. ఒక చిన్న అగ్గిపుల్ల లాంటి వెలుగుతో మన కాజాబాయ్ అది వెలిగించాడు. ఈ నజీర్ అహ్మద్ నజీర్ అహ్మద్ ఖాన్ గురించి ఆయన యొక్క వెలుగు, ఆయన వెలిగించిన వెలుగు ఇది యావత్ అందరికి కూడా మానవ జాతికి తెలియ తెలియ తెలియజేస్తుందని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. అయితే ఇది చాలామంది ప్రముఖులు, పెద్ద పెద్ద వాళ్ళు, మేధావులు అని చెప్పేది కాకుండా దేనికైనా కూడా ఎంత ఎంత పెద్ద చెట్టు దానికైనా ఎంత మేడకైనా ఏడంతస్తుల మేడకి పునాది చిన్నదన్నట్టుగా ఈ నజీర్ అహ్మద్ గారి యొక్క చరిత్రను చిన్న నిప్పులలాగా వెలిగించిన ఈ మన కాజాబాయి గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఇలాంటి అవకాశాన్ని ఇంకా చాలా చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ నజీర్ అహ్మద్ రాసిన బుక్ శుభ సందర్భంగా కాజాబాయి లాంటి వ్యక్తులు యూనివర్సిటీలో ఎంతో మంది తయారు కావాలని నేను ఆశిస్తూ, మరి ఎంతమంది అనేక మందిని పిలిచినా it is only just like a lamp, small spark of and this man is like that in the campus of Andhra University, and it will give a light to the entire mankind, not to the particular particular uh, scheduled scheduled caste of Muslims or some other caste. Is a lamp to all. Lamp gives light to all people, not a particular.
Sivanaidu గారి ఈ సందర్భంగా వారి యొక్క అమూల్య సందేశాలను కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. చరిత్ర గురించి మనకు తెలిసిన తక్కువ, తెలుసుకోవాల్సింది చాలా ఎక్కువ. దాంట్లో చరిత్రలో ఎందరి గురించో ఎన్నో విషయాలు మరుగున పడిపోయిన విషయాన్ని గుర్తిస్తూ మళ్ళీ వాటిని గుర్తు చేసుకునే విధంగా ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న కాజా గారికి అభినందిస్తూ thank you.
ఈరోజు ఫజలుల్లా ఖాన్ గారి గురించి మనం ఇక్కడ అందరం మా పెద్దలు హుసేన్ భాయ్ గారు కానీ, సురూర్ గారు కానీ, శివ గారు కానీ, మాస్టర్ గారు కానీ, మన ఖాజా గారు కానీ కలవడం అనేది చాలా అద్భుతంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఈ రోజు తలుచుకునే ఎవరిదంటే ఎవరైతే మన అల్లూరి సీతారామరాజు గారు లాంటి విప్లవకారులు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ గా నిలిచిన ఫజలుల్లా ఖాన్ గారి బుక్ రిలీజ్ అనేది ఈ రోజు ఎంతైనా గర్వదగ్గ విషయం అన్నమాట, ఆనందదాయకమైన విషయం కూడా. దీన్ని రాసిన సయ్యద్ నసీర్ అహ్మద్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు మొత్తం చరిత్రని మళ్ళీ ఎవరైతే చరిత్ర నుంచి దూరం అయిపోయారో వాళ్ళకి మళ్ళీ ఈ రోజు అందరికీ తెలియజేసేటట్టు చేయడం అనేది ఒక చాలా ఒక విప్లవాత్మకమైన ఆ రోజుగా భావించి ఈ పుస్తక ఆవిష్కరణ చేయడం అనేది మేము మన డాక్టర్ ఖాజా రహమతుల్లా గారు మా మకా చైర్మన్ అయినటువంటి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా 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 ఇలాంటి పుస్తకాలు ఇంకా రావాలని చెప్పేసి చరిత్రలో ఎంతమంది మరుగున పడిపోయారో వాళ్ళందరి చరిత్ర మళ్ళీ తిరిగి ఈ నసీర్ గారు రాయాలని చెప్పేసి నసీర్ గారికి మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చిన ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు స్పెషల్ గా మా చైర్మన్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఆయన చిన్న స్కూల్లో ఉండి కూడాను ఎటువంటి కార్యక్రమం అయినా సరే దానిని విప్లవాత్మకంగా జయ విజయవంతం చేయడమే ఈయన కార్యక్రమంగా పెట్టుకుంటారు. అలాగే మా హుస్సేన్ భాయ్ గారు మాకు అండదండగా నిలిచి ప్రతి కార్యక్రమంలో నేనున్నా అంటూ ముందుకు వచ్చే ఈ హుస్సేన్ గారికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాస్టర్ గారు, ఇంకా మాస్టర్ గారి గురించి మనం చెప్పక్కర్లేదు. యూనివర్సిటీలోనే ఆయన పేరు తెలియని ఎవరు, జాకాబ్ శాస్త్రి గారు అంటే తెలియని మనిషి ఎవరు ఉండరు. అలాంటి మనిషి ఈ రోజు మన కార్యక్రమంలో రావడం అనేది మేము చాలా ఆనందంగా చూసుకుంటున్నాం. ఏలూరు నుంచి మన ఎండి సురీర్ గారు వచ్చారు ఇక్కడికి. ఆయన ఈ కార్యక్రమం గురించి ప్రత్యేకంగా వచ్చారు. నిజంగా మేము వారికి ధన్యవాదాలు చేసుకుంటున్నాం. శివనాయుడు గారు, ఈయన మాకు చాలా అండదండగా నిలుస్తారు మా కార్యక్రమంలో కూడాను. యంగ్ డైనమిక్ బిజినెస్ పర్సన్ అన్నమాట. మన ఫ్యూచర్ లో కూడా మాకు అన్ని పనికొచ్చే మనిషిగా భావిస్తున్నాం. Thank you so much sir, thank you so much అండి.
నా పేరు డాక్టర్ ఖాజా అండి, చైర్మన్ మౌలానా అబుల్ కలాం ట్రస్ట్. మేము విశాఖపట్నంలో అనేక ముఖ్యంగా విద్యా కార్యక్రమాలని అభివృద్ధి చేస్తుంటాం. దానికి తోడు ఈరోజు చరిత్రలో మరుగుపోయిన చాలా మంది హీరోస్ ఉన్నారు. వారి గురించి మన సయ్యద్ నజీర్ అహ్మద్ గారు అనేక బుక్స్ రాస్తున్నారు. ఆ బుక్కుల్లో ఇదొక ఈ రోజు రాసిన అల్లూరి సీతారామరాజు గారితో మన ఫజుల్లా ఖాన్ గారు అలానే షేక్ మదీనా గారు కలిసి స్వా భారత స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఆ చరిత్ర గురించి దీంట్లో రాశారు. ఆయన యాక్చువల్ గా ఒకప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంలో అక్కడ పోలీసుగా చేసేవాళ్ళు, పోలీసు అధికారిగా. కానీ తర్వాత ఇతని మన స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళు మనం చేసే అన్యాయాల గురించి కానీ, మన మీద మన వాళ్ళతోనే కాల్చడం కానీ చంపడం కానీ చూసి ఇతను బాగా వ్యధ చెంది, ఎవరైతే అప్పటికే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని మన భారతదేశం తరఫున ఎస్పెషల్లీ మన ఏరియాలో పోరాడుతున్న వ్యక్తి ఎవరున్నారో అల్లూరి సీతారామరాజు గారు, వారికి సహకారంగా ఉంటూ వారికి ఎస్పెషల్ గా గన్ను ఎలా పేల్చాలి అలాంటి విషయాలు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి ఆ ట్రైనింగ్ ఇచ్చి దానికి ఒక వ్యక్తిగా ఒక శక్తిగా అతనికి చాలా ఎంకరేజ్ చేశారు. అలాంటి వ్యక్తుల గురించి చరిత్రలో మరుగుపడిపోయారు, చాలా మందికి తెలియదు. ఈ విషయాన్ని మన నసీర్ అహ్మద్ గారు వెలుగులోకి తీసుకొచ్చారు. దాన్ని అందరూ ఒకసారి చదివి భావితరాలు కూడా ఈ విషయాన్ని తెలియజేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ముస్లిం సోదరుల కోసం ప్రత్యేకంగా వార్తలు అందజేస్తున్న Kadali Islamic News Guide King ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ పై క్లిక్ మనిపించి అందరికీ షేర్ చేయాలని మనవి.